అందరికీ నమస్కారం. Welcome to untold history Telugu channel. ఎవరికైనా సరే నొప్పి పుట్టేలా దెబ్బ తగిలితే తప్ప బుద్ధి రాదు. అలాంటి దెబ్బ ఇప్పుడు ఫ్రాన్స్కి తాకింది. దాంతో భారత్ ముందు తల వంచేసింది. రాఫెల్ వార్ జెట్స్, వీటికి మోస్ట్ పర్ఫెక్ట్ అండ్ పవర్ఫుల్ అన్న పేరు ఉంది. ఈ పేరు చూసి భారత్ వీటిని ఇప్పటి వరకు అరవై రెండింటిని కొన్నది. ముప్పై ఆరు ఎయిర్ ఫోర్సులో, ఇరవై ఆరు నేవీలో ఇప్పుడు ఉన్నాయి. ఏడు పాయింట్ ఎనిమిది ఏడు బిలియన్ పౌండ్స్ ఒప్పందం ఇది. ఇన్ని డబ్బులు పోసి కొనుగోలు చేసిన ఈ జెట్స్కి మనం సొంతంగా తయారు చేసుకున్న బ్రహ్మోస్ మిసైల్స్ని ఫిక్స్ చేసుకోవడానికి వీలు లేదు. ఫ్రాన్స్ వాడిచ్చే స్కాల్పు, మెటోరు, మైకా, హ్యామర్ లాంటి మిసైల్స్ని మాత్రమే ఫిక్స్ చేయడానికి వీలుంటుంది. మొన్న పాకిస్తాన్ పైన oparation sindoor పేరుతో భారత్ బీభత్సకాండ జరిపింది. అయితే ఇక్కడ పాకిస్తాన్ని కొన్ని గంటల్లోనే చితకబాదిన వెపన్స్లో బ్రహ్మోస్దే మెయిన్ రోల్. పాకిస్తాన్ని ఈ విధంగా వెరీ షార్ప్గా ఇరగదీసిన మిసైల్ బ్రహ్మోస్. పాకిస్తాన్ అటాక్స్ని ఇంటర్సెప్ట్ చేసింది మన స్వదేశీ Akash and Russia made S four hundred. ఇక ఇందులో రఫేల్స్ గ్రేట్నెస్ ఎక్కడ కనబడింది? సో ఈ వీడియోలో రఫేల్స్ విషయంలో భారత్ ముందు ఫ్రాన్స్ ఎందుకు తలవంచింది, భారత్ ఫ్రాన్స్తో కొత్తగా చేసుకోబోతున్న డీల్ ఏమిటి, రఫేల్నే మళ్లీ కొనాలి అని భారత్ ఎందుకు అనుకుంటోంది, రష్యా su fifty seven ఇస్తాను అంటోంది కదా, మరి వాటికి బదులుగా రఫేల్స్నే ఎందుకు కొనాలి అనుకుంటోంది అనే వివరాల్ని ఈ వీడియోలో చెప్తాను. వీడియో వెరీ ఇన్ఫర్మేటివ్గా అండ్ ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. సో ఈ వీడియో రీచ్ కోసం ఒక్క లైక్ ఇచ్చి స్టార్ట్ చేయండి. భారత్ చేసే ఏ యుద్ధంలోనైనా రఫేల్స్దే మెయిన్ కార్డ్ అనుకుంటారు అంతా. ఎందుకంటే Rafale four point five generation fighter jet కాబట్టి. ఈ జెట్ మన వద్ద ఉందని పాకిస్తాన్ ముందే భయపడి కార్చేసుకుంటుంది. చైనా భారత్తో కేర్ఫుల్గా ఉండాలి అనుకుంటుంది కాబట్టి. ఎందుకంటే రఫేల్ చాలా యుద్ధాలలో ప్రూవ్ అయిన జెట్. ఫ్రాన్స్, ఈజిప్టు, మన భారతదేశం, ఈ దేశాలు అన్నీ కూడా రఫేల్ని సమర్థవంతంగా ఇప్పటికే ఉపయోగించాయి. So Rafale powerful and perfect jet అనేది ప్రూవ్డ్ అయింది ఇప్పటికే. అయితే లాభం ఏమిటి? మొన్న ఒకవైపు oparation sindoor కొనసాగుతూ ఉంటే పాకిస్తాన్ పైన బ్రహ్మోస్ మిసైల్స్ని ప్రయోగించాల్సి వచ్చింది. కానీ బ్రహ్మోస్ని రఫేల్స్కి ఫిక్స్ చేయరాదు. దాంతో ఎస్యు థర్టీ ఎంకేఐ లాంటి రష్యన్ ఎయిర్ క్రాఫ్ట్స్కి ఫిక్స్ చేసి పాకిస్తాన్ని బద్దలు కొట్టాల్సి వచ్చింది. పైగా మొదటి రోజున పాకిస్తాన్ మేం ఐదు రఫేల్స్ని కూల్చేశాం అని ప్రకటించింది. మన భారత మిలిటరీ కూడా అప్పుడు యుద్ధం అన్నప్పుడు రెండు వైపులా నష్టం జరుగుతుంది అంటూ మాట్లాడారు. క్లారిటీ ఇవ్వలేదు గాని అలా మాట్లాడారు. ఫలానా జెట్స్ కూలిపోయాయి అని ఏ పేరును అక్కడ చెప్పలేదు. తర్వాత పాకిస్తాన్ది కేవలం ఫేక్ ప్రచారం అని కూడా అన్నారనుకోండి. కానీ మొదటి రోజు మన జెట్స్ డౌన్ అయ్యాయి, కానీ మేం దానిని వెంటనే సెట్ చేసుకున్నాం, పాకిస్తాన్ని కొన్ని గంటల్లోనే తర్వాత మార్చివేశాం అని chief defence staff C D S Anil Chauhan గారు బ్లూంబెర్గ్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో చెప్పారు. అక్కడ డౌన్ అయిన విమానాలు ఏమిటి, వాటి పేరేమిటి, అది ఎలా జరిగింది అనే విషయం చెప్పలేదు కానీ దానిని ఇంకా సస్పెన్స్గానే ఉంచారు. కానీ డౌన్ అయిన మాట మాత్రం నిజమే అంటూ అంగీకరించారు. రఫేల్ను కూల్చామని పాకిస్తాన్ చెప్పింది, కానీ అందుకు సంబంధించిన ఎలాంటి ఫుటేజ్ని కూడా పాకిస్తాన్ చూపించలేదు.
అయితే రఫేల్స్ డౌన్ అయ్యాయా లేదా పక్కన పెడితే ఈ రూమర్ అయితే అప్పుడు స్ప్రెడ్ అయింది. ఇది ఫ్రాన్స్కి తగిలిన గట్టి స్ట్రోకు. ఇది భారత్ కంటే ఫ్రాన్స్కే గట్టిగా తగులుతుంది. రఫేల్స్ని కూల్చామని పాకిస్తాన్ చెప్పగానే ఫ్రాన్స్ షేర్స్ వెంటనే డమాల్మన్నాయప్పుడు. అలా ఉంటుంది మరి. అందుకే ఈ దెబ్బ ఫ్రాన్స్కే గట్టిగా తగిలింది. ఒకవైపు అమెరికా ఎఫ్ థర్టీ ఫైవ్స్ని భారత్కి ఆఫర్ చేస్తోంది, మరోవైపు రష్యా su fifty సెవెన్ని సోర్స్ కోడ్తో సహా ఇస్తాను అంటోంది. అయితే ఫ్రాన్స్ భారత్ల ఈ ఆయుధ మైత్రి ఈనాటిది కాదు. పంతొమ్మిది వందల యాభై మూడులో డసాల్ట్ ఎండి ఫార్టీ ఫైవ్ ఔరగాన్ జెట్స్ని కొనడంతో మొదలైంది. ఫ్రాన్స్కి అత్యంత నమ్మకమైన రెగ్యులర్ కస్టమర్ భారత్. ఏ రెగ్యులర్ కస్టమర్ అయినా ఇక నీ వద్ద కొనను, నేను వేరే మార్కెట్ను చూసుకుంటాను అంటే ఎలా ఉంటుంది? సో ఫ్రాన్స్కి ఇక్కడ దడలేచింది. వెంటనే ఫ్రాన్స్ అంగీకరించింది. రఫేల్స్ని తన పార్ట్నర్షిప్లో భారత్లో హైదరాబాద్ కేంద్రంగా నిర్మించడానికి అంగీకరించింది. రఫేల్స్కి సంబంధించిన ఫ్యూజ్లేజ్ని భారత్లో మీరే నిర్మించుకోవచ్చు అని ఫ్రాన్స్ దిగివచ్చి తలవంచి మొదటిసారి అంగీకరించింది ఈ విధంగా. ఇంతకు క్రితం భారత్ ఎన్నోసార్లు ఫ్రాన్స్ని అడిగింది, మాకు సోర్స్ కోడ్ ఇవ్వండి అని, భారత్లో నిర్మించడానికి పర్మిషన్ ఇవ్వండి అని. కానీ ఫ్రాన్స్ ఒక్క మెట్టు కూడా దిగిరావడానికి అంగీకరించలేదప్పుడు. ఎట్టి పరిస్థితుల్లోనూ ఇవ్వను అని తెగేసి చెప్తూ వచ్చింది. ఇప్పుడు ఈ ఫ్రాన్స్ మోనార్కిజాన్ని oparation sindoor దారుణంగా దెబ్బకొట్టి చూపించింది. ఏదైనా దెబ్బ పడితే తప్ప సరికాదు కదా. ఒకవైపు భారత్ స్వదేశీ మిసైల్స్, మరోవైపు రష్యా జెట్స్ పాకిస్తాన్ నడ్డి విరిచాయి అన్న సెన్సేషన్ న్యూస్ ఫ్రాన్స్ని వణికించాయి. వెంటనే డసాల్ట్ రాఫెల్ ఫ్యూజ్లేజ్లను టీఏఎస్ఎల్తో కలిసి హైదరాబాదులో నిర్మించేందుకు అంగీకరించింది. టీఏఎస్ఎల్ అంటే టాటా అడ్వాన్స్డ్ సిస్టమ్స్. సో టాటాతో కలిసి హైదరాబాదులో ఇక నుండి రాఫెల్స్ నిర్మాణం జరుగుతుంది. నెలకు రెండు ఫ్యూజ్లేజ్లు ఇక్కడ ఉత్పత్తి చేయబడతాయి. మేక్ ఇన్ ఇండియా, ఆత్మనిర్భర్ భారత్లకు ఇది మరొక కీలకమైన విజయంగా చెప్పవచ్చు. అయితే ఇప్పటికీ కూడా ఫ్రాన్స్ రఫేల్స్ సోర్స్ కోడ్ని భారత్కి ఇవ్వడం లేదు. ఫ్రాన్స్ ఫ్యూజ్లేజ్ నిర్మాణాన్ని మాత్రమే చేసుకోవచ్చు అంటోంది. ఫ్యూజ్లేజ్ అంటే పైలట్ కూర్చునే కాక్పిట్, రాడార్స్ పెట్టే ప్రాంతము, వెపన్స్ని అమర్చే సెక్షను, ఫ్యూయల్ ట్యాంక్స్ని అమర్చే సెక్షను, ఎలక్ట్రానిక్ వ్యవస్థలు, వీటన్నింటికి సంబంధించి మొత్తం వ్యవస్థను ఫ్యూజ్లేజ్ అంటారు. ఈ ఫ్యూజ్లేజ్ నిర్మాణం ఇప్పుడు భారత్కి ఇచ్చింది. హైదరాబాదులో దీనిని ఇక నుండి నిర్మించడం జరుగుతుంది. సో ఈ అన్నింటి తయారీకి పర్మిషన్ ఇచ్చారన్నది ఫ్యూజ్లేజ్ అంటే అర్థం. సో మొత్తం రాఫేల్ నిర్మాణం అంతా ఇచ్చినట్టే. కానీ ఇప్పటికీ సోర్స్ కోడ్ మాత్రం ఇవ్వలేదు. అంటే రఫేల్ వార్ఫేర్ యొక్క programming system, algorithm, electronic spectra సిస్టమ్లను ఇవ్వట్లేదు. ఎలక్ట్రానిక్ స్పెక్ట్రా సిస్టమ్ అంటే electronic counter measure, friend foe indications, fire control logic ఇలాంటివన్నమాట. కానీ భారత్ మరొక వంద Rafales, Rafale M and Rafale F four జెట్స్ని కొంటాము అంటూ దానికి ఆశ చూపించింది. మీరు మా స్వదేశీ మిసైల్స్ని అమర్చుకోవడానికి, మా మేక్ ఇన్ ఇండియా ఆత్మనిర్భర్ భారత్తో కలిసి పనిచేయడానికి అంగీకరిస్తే వంద కొంటాం అని ఆఫర్ పెట్టింది. ఒకవైపు Russia S U fifty seven source కోడ్తో ఇస్తాను అంటోంది.
మరోవైపు అమెరికా ఎఫ్ థర్టీ ఫైవ్లను ఇస్తాను అంటోంది. ఇంకోవైపు భారత్ రెండు వేల ముప్పై నాటికి స్వదేశీ ఫిఫ్త్ జనరేషన్ ఫైటర్ జెట్ని తయారు చేసుకుంటోంది. ఇలాంటి సమయంలో వంద రఫేల్స్కి ఆర్డర్ అనేది ఫ్రాన్స్కి వదులుకోలేని చాలా పెద్ద ఆఫరు. అందుకని సచ్చినట్టుగా రఫేల్స్కి భారత్లో టాటాతో కలిసి భారత స్వదేశీ మిసైల్స్ని ఫిక్స్ చేయడానికి అనుకూలంగా తయారు చేయడానికి అంగీకరించి దిగివచ్చింది. ఇప్పుడు ఇక రఫేల్స్కి బ్రహ్మోస్, అస్త్రా, సుదర్శన్ లాంటి మేక్ ఇన్ ఇండియా మిసైల్స్ని ఫిక్స్ చేసి శత్రువుని బీభత్సంగా కొట్టవచ్చన్నమాట. అయితే ఫ్రాన్స్కే మళ్ళీ ఎందుకు భారత్ ఈ ఆఫర్ని ఇస్తోంది? రష్యా ఎస్యు ఫిఫ్టీ సెవెన్లకు ఇవ్వవచ్చు కదా, రష్యా సోర్స్ కోడ్తో సహా దీనిని ఇస్తాను అంటోంది కదా అన్న ప్రశ్న ఇక్కడ వస్తుంది. ఎందుకంటే రష్యా మనకు చిరకాల మిత్రదేశం కనుక. కానీ రియల్ టైం వార్ఫేర్లో రఫేల్స్ అద్భుతంగా అనేక దేశాలలో ప్రయోగించబడ్డాయి, సక్సెస్ఫుల్గా ప్రయోగించబడ్డాయి. su 57 అలా ఎక్కడ ఇంతవరకు పెద్దగా ఉపయోగించబడలేదు. పోతే su 57 ఇంకా అన్ని దశలను పూర్తి చేసుకోలేదు. su fifty సెవెన్లో Saturn A L forty one F one engines ఉన్నాయి. ఫిఫ్త్ జనరేషన్ ఇంజన్ లేదేమో అన్నది భారత్ అనుమానం. ఉంది అని రష్యా చెప్తోంది. అయితే ఉన్నట్టుగా భారత్ నమ్మడం లేదు. ఎందుకంటే అంతగా ప్రూవ్డ్ కాని జెట్స్ పైన భారీగా పెట్టుబడి పెట్టడం నష్టదాయకం అయ్యే అవకాశం ఉంటుంది కదా. అదే రఫేల్స్ అయితే హండ్రెడ్ పర్సెంట్ ప్రూవ్డ్ అయిన జెట్. ఈ రఫేల్ జెట్స్ ని ఇప్పుడు మనం మిసైల్స్ తో కలిపి వాడుకోవచ్చు. కాబట్టి ఇక నుండి రఫేల్స్ మనకు నో ప్రాబ్లం. ప్రస్తుతానికి ఫ్యూజ్లేజ్ ఇచ్చిన ఫ్రాన్స్ తర్వాత నెమ్మదిగా సోర్స్ కోడ్ కూడా ఇస్తుందేమో అన్న భరోసా కూడా ఉంది. ఇక్కడ మరొక ముఖ్యమైన విషయం ఏమిటి అంటే, ఫ్రాన్స్తో ఈ డీల్ పూర్తిగా విరమించుకుంటే నాటోలోని ఒక ప్రముఖ దేశం మద్దతును కోల్పోయినట్టు కూడా అవుతుంది. సో వంద రఫేల్స్ని మనకు అనుకూలంగా మన దేశంలో నిర్మించుకోవడానికి ఫ్రాన్స్ని కిందకు దింపి మద్దతును మరింత బలోపేతం చేసుకుంది దానితో భారత్. ఇది సంగతి. ఈ విధంగా oparation sindoor ఫ్రాన్స్ని కూడా వణికించింది, దెబ్బకు తలదించి అంగీకరించేలా చేసింది. ఈ వీడియో కానీ నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఇంతవరకు మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోనట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోల నోటిఫికేషన్స్ కొరకు బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. Thank you for watching. జై హింద్, జై భారత్.